నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. నువ్వు అక్కడ క్షేమంగా ఉన్నావని తలుస్తున్నాను. నీకు ఆరోగ్యం ఎలా ఉంది? హాస్పిటల్కి వెళ్లకుండా ఉండమాకు. నాకిక్కడ పనిలో బాగానే డబ్బులు వస్తున్నాయి.
ఉమ్.
నీకు కొంచెం పంపిస్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళు. త్వరలో నిన్నెక్కడికి తీసుకువచ్చి చాలా బాగా చూసుకుంటాను. నా గురించి నువ్వు దిగులు పెట్టుకోకు. ఇట్లు. నీ పేరేంటి తమ్ముడు?
రాంబాబు అన్న.
రాంబాబు. ఇలా తమ్ముడు, అమ్మకు ఉత్తరం రాయాల్సింది.
బాగా రాసావన్నా. అన్నా, మా అమ్మకి క్యాన్సర్ అన్నా. బాగా సంపాదించి మా అమ్మకి మంచి వైద్యం చేయిస్తా.
అమ్మ అన్న పదంలోనే జీవితం ఉంది తమ్ముడు, దూరం చేసుకోకు. ఇదిగో దా.
అలాగే అన్నా.